నేను ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో వేలు పెడతాను అని చెప్పిన కేసీఆర్ ఆఖరి నిమిషంలో ఎందుకు సైడ్ అయిపోయారు? ఇప్పుడు దీనిపై అనేక అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. తెలంగాణ ఎన్నికల్లో chandrababu ప్రచారం చేయడం తెరాసని కాస్త ఇబ్బంది పెట్టిన మాట వాస్తవమే. ఈ సమయంలో chandrababu ని లక్ష్యంగా చేసుకుని తీవ్ర ఆరోపణలు చేశారు కేసీఆర్. ఆంధ్ర రాజకీయాల్లో వేలు పెడతామని అన్నారు. సరే కానివ్వండి, రానివ్వండి అనుకున్నారంతా. వాస్తవానికి కేసీఆర్ వేలుతో పాటు ఎందరో నాయకులని చడీ చప్పుడు లేకుండా ఆంధ్రాలో పర్యటించేలా చేశారు. కులాల మధ్య చిచ్చు పెట్టే ప్రయత్నాలు కూడా చేశారు. కానీ chandrababu దగ్గర కొన్ని కొన్ని సాగలేదు. ఇటీవల కొన్ని పరిణామాలు చోటు చేసుకున్నాయి. కోడికత్తి ఘటన తర్వాత జగన్ కి కేసీఆర్ సహకరిస్తున్నారు అనే ఆరోపణలు వచ్చాయి. గవర్నర్ కూడా అందుకు వంతపాడుతున్నారని chandrababu దుయ్యబడ్డారు. ఆ ప్రభావం తెలంగాణ ఎన్నికల మీద ఏం పడలేదు. ఇటీవల డేటా చోరీ వ్యవహారం జరిగింది. దీని ప్రభావం మాత్రం కేటీఆర్ సామర్థ్యంపై ఎక్కువగానే పడింది. IT రంగాన్ని ఆయన భ్రష్టు పట్టించారని పలువురు ఆరోపణలు గుప్పించారు. ఇక ఓట్ల తొలగింపు వ్యవహారంలో తెరాస పాత్ర ఉంది అనే విషయం ప్రజలకి స్పష్టంగా అర్థమైంది. అంతేకాకుండా తెలంగాణ ఎన్నికల్లో కూడా ప్రతిపక్షాల ఓట్లు తొలగించడం వల్లనే తెరాస గెలుపు సాధ్యమైంది అనే అభిప్రాయం ప్రజల్లో బలంగా పడింది. దీనితో తెలంగాణ ఎన్నికల్లో తెరాస విజయం సాధించడానికి ప్రధాన కారణం అదే అనే స్పష్టత చాలా మందికి వచ్చింది. దీంతో ఆ ప్రభావం తెలంగాణ పార్లమెంట్ ఎన్నికల మీద పడే అవకాశాలున్నాయి. ఇకపోతే ఇటీవల జగన్ బాబాయ్ వైఎస్ వివేకానందరెడ్డి హత్య జరిగింది. ఈ హత్య తర్వాత రాష్ట్రంలో పరిణామాలు వేగంగా మారిపోయాయి. chandrababu ని ఎదుర్కోవడానికి జగన్ కి సహకరించాలని భావించిన కేసీఆర్ ఈ పరిణామం తర్వాత పూర్తిగా డీలా పడిపోయారు. సిబిఐ విచారణ కావాలని జగన్ తెలంగాణలో ఉండి అడిగారు. ఉదయం ఒక మాట, మధ్యాహ్నం ఒక మాట మాట్లాడారు. సాయంత్రానికి chandrababu ని తిట్టారు. ఇక ఇవన్నీ తెలంగాణపై గట్టిగానే పడ్డాయి. ఈ విషయాన్ని లోతుగా ఆలోచించిన ప్రతి ఒక్కరికి అనేక అనుమానాలు కుటుంబం మీద కలిగాయి. దీంతో కేసీఆర్ కూడా కాస్త ఆలోచించారని పలువురు అంటున్నారు. ఓడిపోయే నావ మీద ప్రయాణం చేయడం హానికరమనే అభిప్రాయానికి కేసీఆర్ వచ్చినట్లు తెలుస్తుంది. జగన్ది నేర మనస్తత్వమని, తేడా వస్తే తమ పరిస్థితి ఏంటి అనే ఆందోళన కేసీఆర్ లో కలిగిందని కొందరు సోషల్ మీడియాలో వ్యాఖ్యానిస్తున్నారు. వాస్తవానికి తనకు అనుకూలంగా లేకపోతే జగన్ ఎంతవరకైనా తెగిస్తారు అనే స్పష్టత కేసీఆర్ కి వచ్చింది. ఈ కారణమే కేసీఆర్ ని ఆంధ్ర రాజకీయాల నుంచి దూరం జరిపిందని పరిశీలకులు భావిస్తున్నారు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.